అయితే శివతత్వం ఏదో కొద్ది మాటలతోనో కొద్ది రోజులతోనో తేలే విషయం కాదు. యుగాల నుండి అమ్మ సరస్వతీదేవి రాయడం మొదలుపెట్టిన ఆవిడ సంపూర్ణంగా చెప్పలేదు అని ఒక మహర్షి తెలియజేశాడు. అందుకే శివతత్వం చెప్పుకోలేము, కానీ చెప్పుకోవాలంటే శివతత్వమే చెప్పుకోవాలి. కానీ ఎంత చెప్తే అంత కాదు శివతత్వం, ఎంత చెప్పినా ఇంకా ఎంతో మిగిలి ఉంటుంది అది శివతత్వం అని ముందు చెప్పుకుని, చెప్పిందే కాక చెప్పుకోవాల్సింది చాలా ఉంటుంది అనే విషయాన్ని చెప్పుకోవడానికే ఈ సభ మనకి. అయితే ఇందులో మరొక ముఖ్యాంశం ఏమిటి అంటే, శివుని వైభవం చెప్పచ్చుగా, మన శివ భక్తి వైభవం ఏంటండి అంటే, భక్తుడు లేకపోతే భగవంతుడు ఎక్కడున్నాడండి? కనుకనే అన్నమయ్య అంటాడు, పూని నా వల్లనే కీర్తి పొందేవు నీవు అన్నాడు. ఇక్కడ నా వల్లే నీ కీర్తి అయ్యా. ఆయన్ని కీర్తించేవాడెవడు? భక్తుడు. ఆయన కీర్తి ఎవరి వల్ల తెలుస్తుంది? వీరి కీర్తన వల్ల తెలుస్తుంది. అందుకే ముందు భక్తులకు దండం పెట్టుకుంటే భగవంతుడు అక్కడే దొరుకుతాడు. చూడండి, సూర్యకాంతి నేరుగా పడితే దానికి ఉన్న ఎఫెక్ట్ కంటే ఒక అద్దంలో పడి తిరిగి మన మీద రిఫ్లెక్ట్ అవుతుంది అనుకోండి, దాని తీవ్రత మరింత గొప్పగా ఉంటుంది. అందుకే శివుడు సూర్యుడు అనుకుంటే, భక్తుడి మనస్సు అద్దం అనుకుంటే, ఆ భక్తుడి మనస్సులో పడిన శివకాంతి మనపై పడినప్పుడు దానికి ఇంకా అద్భుతమైన ప్రకాశం ఉంటుంది. అందుకే మనం భక్తుల గుండెల్లో భగవంతుడిని చూసే ప్రయత్నం చేస్తాం. పైగా భక్తులంటే సాధకులే కదా, భగవంతుడిని సాధించుకున్న వాళ్ళు. మనం సాధిస్తున్నాడురా అంటూ లోకంలో ఈ సాధించే వాళ్ళు రకరకాలు ఉంటారు. నిజంగా సాధించాలంటే ఆయన్నే సాధించాలి. సాధనలు రకరకాలండి. బాలానా రోదనం బలని ఏడ్చి సాధిస్తారట బాలకులు. భక్తులు కూడా ఏడ్చి సాధించారు, భగవంతుడిని దింపి సాధించారు, నానా విధాలుగా సాధించారు. అలా సాధించిన భక్తుల్ని కానీ మనం బాగా పరిశీలిస్తే మనం కూడా ఆయన సాధించడం ఎలాగో తెలుసుకుంటాం. అందుకు సాధకులకు పనికొచ్చేది భక్తుల చరిత్రలు. అందుకే భక్తులతో సాంగత్యం, భక్తులు కథలు చెప్పుకోవడం, ఇదంతా సత్సాంగత్యం అని చెప్తారు. పైగా సత్సంగమే ఆధ్యాత్మిక సాధనలో మొదటి మెట్టు. అసలు ఎప్పుడు సాధన చేయకుండా ముప్పుట్ల తిని తిరుగుతూ మిగిలిన టైం అంతా టీవీ ముందు కూర్చుని దేశం ఏమైపోతుందో అని మాట్లాడుతూ, వీడు చేసేదేం లేదండి, దేశం ఏమైపోతుందో అని మాత్రం అంటూ ఉంటాడు. నేను ఉద్యోగంలో ఉన్నప్పుడు ఫలానా మంత్రి ఇలా అన్నాడు, ఇవి మాత్రం సిద్ధం. కానీ ఇప్పుడు మాత్రం వీడికి వీడు చేసేది ఏమీ లేదు, వీడి వల్ల ప్రపంచానికి అంతకంటే ఏం లేదు. ఇలాంటి కాలక్షేప కబుర్లు చేసుకుని సాయంత్రం పూట కాస్త ఇక్కడికి వచ్చి కూర్చుంటే నిద్ర వస్తుంది తప్ప ఇంకేం రాదు. వాళ్ళలో కన్ కొంతైనా తరించాలని తపనుంటేనే శివుడు రప్పించుకుంటాడు. అలా వచ్చిన వాళ్ళు శ్రద్ధగా గ్రహించగలిగితే సాధనలోకి ఇది వెళుతుంది. ఈ ఉద్దేశంతో మనం సాధనా దృష్టితో భక్తుల చరిత్రల్ని పరిశీలిద్దాం.